ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కర్కట లగ్నంలో పుట్టినవారు, కర్కట రాశిలో పుట్టిన వారి జాతక బలం, భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. నా జానకిరామ్, కర్కట రాశి వారి జాతకం బలం, యోగం, తలించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది ఎలా ఉంది చూడు. చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, మనుషుల మాట, సంతాన బలంది, సంసార బలంది, కళ్యాణ బలంది, కుటుంబ బలంది, రాజయోగంది, బంటు యోగంది, మంత్రి యోగంది, అలాగే కళారంగంది, అలాగే క్రీడారంగంది, అలాగే బిజినెస్ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా నమ్మిన పని ఎలా ఉంటుంది, చేసే పనులు ఎలా ఉంటుంది చూడు జానకిరామ్. అనుకున్న కోరిక అవుతుందా కాదా, ఫ్యూచర్ లైఫ్ ఎలా ఉంది చూడు. ముఖ్యంగా ఈ రాశి వారికి జాతకంలో చూడాలంటే మాత్రం కాళికా శక్తి వచ్చిందండి. దక్షిణ కాళికా దేవత వచ్చింది. ఇంకా కాళికా శక్తులు అంటే ఎనిమిది రకాల పేర్లు ఉన్నాయండి. దక్షిణ కాళి అమ్మవారు వచ్చింది, కలకత్తా కాళీ ఉంటుంది, అమ్మవారు అయితే దక్షిణ కాళి అమ్మవారు. అలాగే ఆంజనేయ స్వామి భంగిమ, బాలగణపతి వచ్చాడు వీరి జాతక బలానికి. ఈ కర్కట రాశి వారి జాతకానికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు ఉంటుందండి. సాయం చేసి నలుగురు, ఇబ్బంది పెట్టేది ముగ్గురు. వీరికి మానసికంగా చాలా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఈ రాశి వారికి మానసికంగా చాలా గట్టిగా ఉంటారు. కానీ అలాగే ఇప్పుడు నడుస్తున్న టైంని బట్టి చంద్రమహారదశ బాగలేదు, కేతు మహారదశ బాగలేదు. చంద్రుడికి కేతుకి, చంద్రగ్రహానికి కేతుగ్రహానికి దగ్గర సంబంధాలు ఉంటాయండి. చంద్రగ్రహం కేతుగ్రహం బాగాలేదు కాబట్టి ఆలోచన శక్తి మందగిస్తుంది, మనశ్శాంతి ఉండదు, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడే అవకాశం ఉంటుంది. వీటిలో మిక్కిలి మాత్రం ఖచ్చితంగా వస్త్రదానం, అన్నదానం చేయటం మంచిది. అలాగే తెల్లని కామధేనుని పూజించడం మంచిదండి. అంటే తెల్లని ఆవుని పూజించడం మంచిది, దానం ఇచ్చిన కూడా చాలా వరకు మంచిది. అలాగే ఈ రాశివారి జాతకంలో చూడాలంటే మాత్రం లక్కీ నెంబర్ రెండు వస్తుందండి. సోమవారం అనుకూలం ఉంటుంది. పౌర్ణమి తిథులు మంచిది, అంటే పౌర్ణమికి సంబంధించిన తిథులు మంచివి, అమావాస్య తిథులకు సంబంధించిన తిథులు ఇబ్బందులు పెట్టే అవకాశం ఉంటుంది. విఘ్నేశ్వరుని బొమ్మ చేపించి ఆ స్వామివారిది ఇంటి ముందర ప్రతిష్టాపన చేయటం మంచిది. ఎలాంటి వాస్తు దోషం ఉన్నా తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. నరఘోష అధికంగా ఉంటుంది కాబట్టి వీరు నరులతో ఎంత జాగ్రత్త ఉంటే అంత మంచిది. కానీ గొడవ పడితే ఇబ్బందులు వస్తాయి, గొడవ పడకపోయినా ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఆచితూచి ఉండాలి. ఈ జాతక బలానికి ఇది తొందరగా హర్ట్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. వీరు తొందరగా నమ్మే అవకాశం కూడా ఉంటుంది. స్వచ్ఛమైన యోగ బలం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇది ఆత్మవిశ్వాసం కొరకు మాత్రం ఆత్మలింగేశ్వరుని పూజ చేయటం చాలా వరకు మంచిది. పెద్దలకు కానీ సహకారం చేస్తే మంచిది. ధనపరంగా కానీ, లేకుంటే కుటుంబ పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, వస్త్రపరంగా కానీ, ధాన్యపరంగా కానీ, దివ్యాంగులకు, వికలాంగులకు, ఇంకా వృద్ధులకు వీరు సహాయపడితే వీరికి దైవ సహకారం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి కర్కట రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.